అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు శనివారము త్రయోదశి, శని త్రయోదశి, పైగా ధన త్రయోదశి కూడా చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం వేళ మీ ఇంట్లో సింహద్వారం దగ్గర కుడి వైపు రైట్ సైడ్ ఖచ్చితంగా గోధుమ పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. దీన్నే యమదీపము అంటారు. దీన్ని ఎవరైతే వెలిగించి అదే దీపాన్ని యమధర్మరాజుగా భావించి పూజిస్తారో ఇంట్లో మీ నాన్నగారికి కానీ, అమ్మగారికి కానీ, యజమానికి కానీ, కుటుంబ సభ్యులకి కానీ, మీకు కానీ ఆయుష్ దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగించేస్తాను అని చెప్పి యమధర్మరాజే వరం ఇచ్చారు. కాబట్టి తప్పకుండా దీపాన్ని వెలిగించండి, ఆరాధన చేయండి. ఇక ఎడమ వైపున అదే రోజున సాయంత్రం వేళ రాగి చెంబు కానీ రాగి బింది కానీ తీసుకుని అందులో నీళ్లు వేసి ఉత్తరేణి ఆకులు, తులసి ఆకులు వేసి ఆ బిందినే ధన్వంతరి స్వామిగా పూజించడం వల్ల ఇంట్లో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఇంటిల్లపాది ఐశ్వర్యంతో ఉండేటట్టుగా ధన్వంతరి స్వామి యొక్క అనుగ్రహం వల్ల అన్నీ దక్కుతాయి. అదే రోజు సాయంత్రం లక్ష్మీదేవిని, కుబేర స్వామిని పూజించడం వల్ల రుణ బాధలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఉంటే ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. నేను ఒక పైన మంత్ర ఇంట్లో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఇంటిల్లపాది ఐశ్వర్యంతో ఉండేటట్టుగా ధన్వంతరి స్వామి యొక్క అనుగ్రహం వల్ల అన్నీ దక్కుతాయి. అదే రోజు సాయంత్రం లక్ష్మీదేవిని, కుబేర స్వామిని పూజించడం వల్ల రుణ బాధలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఉంటే ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి.
ఇదిగోండి, మీలో ఎంతమంది చేశారు ఇలా పూజ సాయంకాలం, శనివారం సాయంకాలం పూట ఇలా చేస్తే? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.